Hello friends, good evening. మీకోసం నేను ఒక చక్కటి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నాకు ఒకే ఒక్క పురుగు కనిపించింది అనమాట. ఫస్ట్ మినుగుడు పురుగు, తర్వాత ఎన్ని ఉన్నాయో అసలు చాలా ఉన్నాయి. వాటిని చూడగానే ఈ చక్కటి సాయంత్రం వేళ ఆ కోయిల కోతలకి అసలు ఎంతో చక్కగా అనిపించింది నాకు. అంచేత ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అసలు చూడండి ఆ కాంతులు ఎంత అద్భుతంగా ఉన్నాయో, సూర్యకిరణాల్లాగా. నాకైతే చూస్తుంటే అవి నక్షత్రాల్లాగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు మినుగుడు పురుగులు అంటే నమ్మశక్యంగా లేదు, అద్భుతం కదా అసలు. ప్రకృతి ఎంతో చక్కగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ చూడండి, అసలు బంతి పువ్వుల్లాగా ఉన్నాయి ఇవి. మనం కొంచెం వీడియో తీసేదాన్ని బట్టి పెద్దగా కనిపిస్తున్నాయి. అసలు ఎంత ముద్దుగా లైట్స్ లాగా ఏదో ఎల్లో కలర్ లైట్స్ ఏవో పెట్టినట్టు అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చేసాయి. ఆ దారి పొడవునా అలా ఆ చేను వంక వెళ్ళే వరకు కూడా అంత దూరం కూడా అదంతా కూడా మినుగురు పురుగులు అనేవి అక్కడ ఉన్నాయన్నమాట. నాకైతే అసలు ఎక్సలెంట్గా మనం వెళ్తుంటే అవి ఎక్కడ వెళ్ళిపోతాయో, వాటిని మనం ఎక్కడ డిస్టర్బ్ చేస్తామో అన్నట్టుగా నా ఫీలింగ్ అయితే అలా ఉన్నింది. చూడండి, సింపుల్గా జూమ్ చేసి గడ్డి పువ్వులో ఉన్న ఆ మినుగుడు పురుగును చూడండి, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. నాకు వీటిని చూస్తుంటే ఒక కవిత అయితే చెప్పాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మినుగు పురుగు గురించి అయితే ఈరోజు ఇప్పుడు మనం కవిత అయితే చెప్పేసుకుందాం ఫ్రెండ్స్. Okay, start. చీకట్లను చీల్చుకుంటూ వెలుగులను విరజిమ్ముకుంటూ మునుముందుకు సాగిపోతున్న ఆ మినుగు పురుగు స్వశక్తితో వెలుగునిస్తున్నందుకు, స్ఫూర్తినిచ్చి నడిపిస్తున్నందుకు చా ఓకే ఫ్రెండ్స్, ఈ కవిత కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.